కుప్పంలో Priya Nursing Home వద్ద ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. Priya Nursing Home పై టీడీపీ నేతలు రాళ్ల దాడి చేసి అద్దాలు ధ్వంసం చేశారు. 9 మంది కౌన్సిలర్లతో మున్సిపల్ చైర్మన్ డాక్టర్ సుధీర్ టీడీపీలో చేరనున్నట్లు తెలియడంతో వైసీపీ నేతలను టీడీపీలో చేర్చుకోవడం పట్ల తెలుగు తమ్ముళ్లు గుర్రుగా ఉన్నారు. మొన్నటి వరకు చంద్రబాబును విమర్శించిన వారిని పార్టీలో ఎలా చేర్చుకుంటారని కుప్పం ప్రియా నర్సింగ్ హోంపై దాడికి దిగి ఆసుపత్రి అద్దాలు ధ్వంసం చేశారు.
31.
మంది పైన దాడులు చేసి గతంలో వడ్డెర కులస్తులను ఒక వ్యక్తి పైన దాడి చేసినప్పుడు కనీసం 150 మందిని రౌడీలు పెట్టుకుని ఇక్కడ కొట్టించిన వ్యక్తి సుధీరు. ఈరోజు తెలుగుదేశం పార్టీలో నేను చేరుతానని చెప్పేసి మీడియా ముఖంగా మాకు వచ్చిన వార్తని తీవ్రంగా ఖండిస్తూ అతను చేరుకూడదని చెప్పేసి అతని హాస్పిటల్ దగ్గర వచ్చి నిరసన కార్యక్రమం చేయడం జరుగుతుంది. తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు కూడా మేము పిలిపించడం ఏం జరగంటే, సుధీర్ అనే వ్యక్తి గత 5 సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను చాలా ఎత్తున ఇక్కడ ఇబ్బంది పెట్టాడు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ఆత్మగౌరవాన్ని అంటా తిరిగా చంద్రబాబు గారు నింపే కాపాడాలనే ఉద్దేశంతో మేము ఇక్కడికి వచ్చి నిరసన కార్యక్రమం చేస్తుంది.
గతంలో మున్సిపాలిటీ ఎలక్షన్ జరిగినప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని ఆయన గవర్నమెంట్ యంత్రాంగాన్ని ఉపయోగించుకొని దౌర్జన్యాలు, భౌతిక దాడులు అంతా చేసి ఆయన ఏ విధంగా ఇనామినేషన్ చేసుకునేది కానీ ఏ విధంగా గెలిచారని కూడా అందరికీ తెలుసు. ఇప్పుడు గతి లేకుండా చంద్రబాబు నాయుడు కాలు పెట్టుకొని మమ్మల్ని కాపాడని చెప్తే ఇక్కడ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎవరు దీన్ని వ్యతిరేకించి ఎవరిని వదిలే ప్రసక్తే లేదు.
సప్లై కోసం పెట్టడం జరుగుతుంది.